ఈ వీడియోలో మనం మన శరీరానికి ప్రోటీన్లు ఎందుకు అవసరమో, ఎంత ఇంపార్టెంటో తెలుసుకోబోతున్నాం. శరీర నిర్మాణము, తయారైన శరీర భాగాల సంరక్షణ ప్రోటీన్ల ప్రధాన కర్తవ్యం. ఎంజైమ్లు, రక్షక ప్రతిద్రవ్యాలు అంటే యాంటీబాడీస్, హార్మోన్లు శరీరంలో తయారవుతాయి. వీటి తయారీకి నైట్రోజన్ అవసరం. ఈ నైట్రోజన్ను ప్రోటీన్లు శరీరానికి అందిస్తాయి. శరీరంలోని భాగాలు వాటి విద్యుక్త ధర్మాలను నెరవేర్చాలంటే ప్రోటీన్లు అవసరం. ప్రోటీన్లు శరీరానికి శక్తినిస్తాయి. 1 గ్రాము protein 4 క్యాలరీల శక్తినిస్తుంది. శరీరం పెరుగుదల, పోషణలకు ప్రోటీన్లు ఎంతో అవసరం. శరీరంలో ఉన్న ప్రతి కణంలో ప్రోటీన్లు ఉంటాయి కాబట్టి శరీరంలోని ప్రతి కణం తయారీకి ప్రోటీన్లు అవసరం. శరీరంలో ఎన్నో రకాలైన ప్రోటీన్లు ఉన్నాయి. ఒక్కొక్క కణజాలంలో అంటే ఒక్కొక్క టిష్యూలో ఒక్కొక్క రకమైన ప్రోటీన్లు ఉంటాయి. శరీరంలో ఉన్న ప్రోటీన్లు ఒకసారి తయారైన తర్వాత శాశ్వతంగా ఉండవు. వాటిలో చాలా మార్పులు కలుగుతూ ఉంటాయి. మనం తినే ఆహారంలోని ప్రోటీన్లు అమైనో ఆమ్లాలుగా విడిపోయి తిరిగి శరీరానికి అవసరమైన ప్రోటీన్లు తయారవుతూ ఉంటాయి. శరీరంలో ప్రోటీన్లు తయారు కావడానికి కావలసిన అమైనో ఆమ్లాలన్నీ తగు మోతాదులో ఏకకాలంలో అంటే సైమల్టేనియస్గా అందుబాటులో ఉండాలి. అందుకు కావలసిన అమైనో ఆమ్లాలలో ఏ ఒక్కటి లోపించినా పెరుగుదల కుంటుపడుతుంది. పిల్లల శరీరం తగు రీతిగా పెరగదు. పెద్దవారిలో కూడా కండర పోషణ సక్రమంగా జరగదు. సంపూర్ణ ప్రోటీన్లలో అన్ని ఆవశ్యకమైన అమైనో ఆమ్లాలు ఉన్నాయి. సంపూర్ణ ప్రోటీన్లు తగు మోతాదులో ఉన్న ఆహారాన్ని తింటే శరీర అవసరాలకు కావలసిన అమైనో ఆమ్లాలన్నీ శరీరానికి సక్రమంగా లభిస్తాయి. అందువల్లనే ఆహారంలో సంపూర్ణ ప్రోటీన్ల స్థానం గుర్తించాలి. అసంపూర్ణ ప్రోటీన్లు ఉన్న ఆహారంతో సంపూర్ణ ప్రోటీన్లు ఉన్న ఆహార పదార్థాన్ని చేర్చి తినాలి. ఉదాహరణకు ధాన్యంతో పప్పులు కానీ, పాలు కానీ, చేపలు కానీ, మాంసం కానీ చేర్చి భుజించాలి. ఈ విధంగా మిశ్రమాహారాన్ని భుజించడం వల్ల ఒక పదార్థంలో లోపించిన అమైనో ఆమ్లము మరి ఇంకొక పదార్థంలో ఉండడం వల్ల శరీరానికి కావలసిన అమైనో ఆమ్లాలన్నీ ఒకేసారి శరీరానికి అందించిన వాళ్ళమవుతాం. మాంసాహారంలో కన్నా శాకాహారంలో ఇటువంటి మిశ్రమం అంటే మిక్సింగ్ అనేది చాలా అవసరం. పిల్లల శరీర నిర్మాణానికి, కండర నిర్మాణానికి protein అధికంగా కావాల్సి ఉంటుంది. పెద్దలకు శరీరాన్ని పోషించుకోవడానికి, అరిగిపోయిన శరీర భాగాలను మరమ్మత్తు చేసుకోవడానికి, వెంట్రుకలు, గోళ్ళు మొదలైనవి పెరగడానికి జీవితాంతం వరకు ప్రోటీన్ల అవసరం ఉంది. ఎంజైమ్లు, హార్మోన్లు, రక్షక ప్రతిద్రవ్యాలు అంటే యాంటీబాడీస్ శరీరానికి చాలా ముఖ్యమైన పదార్థాలు. వీటి తయారీకి నైట్రోజన్ కావాలి. శరీరంలో వీటి సంశ్లేషణకు కావలసిన నైట్రోజన్ను ప్రోటీన్లు అందిస్తాయి. ప్రతి ఎంజైమ్లోనూ ప్రోటీన్ల అణువు ఒకటి ఉంటుంది. ఇన్సులిన్, థైరాక్సిన్, అడ్రినలిన్ మొదలైన హార్మోన్లలో కూడా ప్రోటీన్లకు సంబంధించిన పదార్థాలు ఉన్నాయి. శరీరాన్ని అంటువ్యాధుల బారి నుండి కాపాడడానికి రక్షక ప్రతిద్రవ్యాలు అంటే యాంటీబాడీస్ అవసరం. గామా గ్లాబ్యులిన్ అనే రక్తంలో ఉన్న ఒక ప్రోటీన్ శరీరంలో రక్షక ప్రతిద్రవ్యాలను అంటే యాంటీబాడీస్ను తయారు చేయడానికి తోడ్పడుతుంది. అంటువ్యాధులకు కారణభూతాలైన సూక్ష్మజీవులను ఈ యాంటీబాడీస్ ఎదుర్కొని శరీరాన్ని అంటువ్యాధుల బారి నుండి రక్షిస్తాయి. ఈ యాంటీబాడీస్ తయారీకి తోడ్పడే గామా గ్లాబ్యులిన్ను శరీరం తయారు చేయడానికి ప్రోటీన్లు కావాలి. ప్రతిరోజు తినే ఆహారంలో ప్రోటీన్ల కొరత ఉన్నట్లయితే శరీరంలో ఈ గామా గ్లాబ్యులిన్ తయారీ కుంటిపడుతుంది. అందువల్ల శరీరం అంటువ్యాధులకు సులభంగా గురవుతుంది. ప్రోటీన్లకు శరీరంలోని కొన్ని ప్రక్రియలను క్రమం తప్పక నడిపించగల సామర్థ్యం ఉంటుంది. శరీర ద్రవాభిసరణ పీడన అంటే ఆస్మాటిక్ ప్రెషర్ నుండి రక్షణకు ప్రోటీన్లు అవసరం. ఈ క్రియ వల్ల కణం లోపలికి వెలుపలికి కణజాల రసము అంటే టిష్యూ ఫ్లూయిడ్ ప్రవహించడానికి కణాలలో గల ప్రోటీన్లు తోడ్పడతాయి. ప్రోటీన్లకు గల ఈ గుణం వల్ల రక్తము, శరీరంలోని ఇతర ద్రవ్యాలు వాటి వాటి భౌతిక గుణాలు కాపాడుకోగలుగుతాయి. రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.